పాపం ప్రభాకర్ చౌదరి పరిస్థితి పగవాడికి కూడా రాకూడదు. 5 సంవత్సరాలుగా క్యాడర్ను కాపాడుకుంటూ తన సమయాన్ని, డబ్బును ఖర్చు చేయడమే కాక ఎన్నో కేసులు పెట్టించుకొని సొంత పార్టీ నాయకుల విమర్శలను భరిస్తూ వచ్చిన ప్రభాకరుడికి నిరాశ మిగిలింది. తన భవిష్యత్ ఏంటో తెలియని అయోమయ పరిస్థితి. తనను నమ్ముకుని ఇన్ని రోజులు పనిచేసిన కార్యకర్తల పరిస్థితి ఏంటి? ఒకే పార్టీలో ఉంటూ విమర్శలు చేసుకున్న కార్యకర్తలు ఇప్పుడు అంతా కలిసి ఎలా పని చెయ్యాలో తెలియని అయోమయ పరిస్థితి. అధిష్టానం ప్రభాకరుడికి అభయం ఇచ్చినా మరి కార్యకర్తలకు అభయం ఇచ్చేవారు ఎవరు? నాయకులు ఎప్పుడూ బాగానే ఉంటారు, కార్యకర్తలే నట్టేట మునుగుతారు అనడానికి ఉదాహరణే ప్రభాకర్ చౌదరి వర్గం. ఎటు వెళ్లాలో తెలియని పరిస్థితి. ఒకవేళ అధికారం వచ్చినా ప్రభాకర్ చౌదరి దగ్గర ఉన్నంత చనువు, కలుపుగోలుతనం రావాలంటే పుణ్యకాలం కాస్త అయిపోతుంది. చౌదరి బాగానే ఉంటారు, కానీ ఆయన్ని నమ్ముకున్న క్యాడర్ పరిస్థితి ఏంటి? ఉన్న పార్టీ విడవలేక, వేరే పార్టీలో చేరలేక, చేరినా అక్కడ గుర్తింపు ఉంటుందా అంటే నో అనే చెప్పాలి. అందుకే రాజకీయాల్లో హత్యలుండవు, ఆత్మహత్యలే అంటారు. ఇది నిజమే కాబోలు.